హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇది ఈ రోజు చెరువు చేపలు ఫ్రై చేసుకుందామండి ఆంధ్ర స్టైల్లో. ఏమేం కావాలో చూద్దాం రండి. ఇది ఐదు ముక్కలు, ఐదు ముక్కలకి ఇదిగోండి రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే కొంచెం నిమ్మకాయ, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, కొంచెం కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు, నూనెనండి. ఏమే ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ముందుగా మనం చేపలు ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం కలిపేసి పెట్టుకుందాం. తర్వాత కూరలో వేద్దామండి. ఇదిగో కొంచెం పసుపు, ఒక స్పూను కారం, ఇదిగో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు. తర్వాత మళ్ళీ చూసుకుని ఉల్లిపాయ అది కలిపి గ్రేవీలో వేద్దాం. కొంచెం మరీ ఎక్కువ వేసేయకండి, ఎందుకంటే చేపలు పట్టేస్తే ఉప్పుగా అయిపోతాయి. కొంచెం వేయండి. కొంచెం నూనె వేసి బాగా కలిపేసి ముక్కలకు పట్టించేయండి. నిమ్మరసం కూడా వేసేయండి. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం వేసేసి బాగా కొంచెం ముక్కలకు పట్టించేసి బాగా ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడదామండి. ముక్క ఉప్పు కారం అవి లాక్కుని టేస్ట్గా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, చెప్పొచ్చేది ఏంటంటే మా కోడలు చేస్తుంది, మా కోడల స్టైల్లో చేపల ఫ్రై అన్నమాట అండి. నేను వీడియో తీస్తున్నాను అనమాట. మొత్తం అలా ఉప్పు కారం పట్టించేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇదిగోండి, ఈ లోపల మనం ఉల్లిపాయలు కట్ చేసి మిక్సీ పట్టేసుకుందాం. మసాలా, ఇదిగో మసాలా కూడా తీసాం కదా, ఇది మిక్సీ పేస్ట్లా చేసేసుకుని పచ్చిమిరపకాయలు అవి కోసేసుకుందామండి. ఉల్లిపాయలు కట్ చేసేసుకుని మనం ఈ మసాలా దినుసులన్నీ పేస్ట్గా మిక్సీ పెట్టేద్దాం. ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో పెట్టిన చేప ముక్కలు తీసుకొచ్చేసాను. ఇంకా మిక్సీ పెట్టేసాం. మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసేసాం. ఇంకా స్టార్ట్ చేస్తుంది చూడండి. ముందుగా స్టవ్ వెలిగించేయండి. ఇదిగోండి, మూకుడు పెట్టి ఆయిల్ వేయండి. ముందు ఈ ముక్కలు, చేప ముక్కలు వేపాలన్నమాట. వేపిన తర్వాత అప్పుడు ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చేప ముక్కలు వేపేసుకుందాం. వేపేస్తుందండి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ అటువైపు తిరిగేసి వేపేయండి. ఇదిగోండి, అటు ఇటు తిప్పుతూ బాగా కొంచెం డ్రైగా వేపేసుకోవాలండి అన్ని ముక్కలను. ఇదిగోండి, అలా రోస్ట్గా ఫ్రై చేసేయండి. ఎందుకంటే ఇది రెండు ముక్కలు కూడా వేపేద్దాం.
ఇదిగోండి చేప ముక్కలన్నీ శుభ్రం వేపేసింది. ఇప్పుడు ఏ ఆయిల్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం కరివేపాకు వేసిందండి. ముందు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేయాలా? ముందు ఉల్లిపాయ వేయాలంటండి. ముందు అలా తేడా వస్తుందనే ముందు నన్ను చేయమంది. కానీ ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు చూపించింది ఒకళ్ళు, తనని చెప్పేసి మొగ సై మొగ సైకిల్ బాగోలేదు, చేసుకునేవాళ్ళు దెబ్బ తినేస్తారని ఇంక తన్నే చేయమంటున్నానండి. ఇక ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి బాగా ఉల్లిపాయ ముందు. ఇంకా ఉల్లిపాయలో చిటికెడు పసుపు వేయండి. అదిగోండి ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మసాలా మసాలా ముద్ద వేసేయాలంటండి. వేసేసి దోరగా మనం ఎగురు కూరలు ఎలా చేసుకుంటామో అలాగే ఫ్రై చేసేయాలి బాగా. ఇది కూడా ఫ్రై చేసేలా, ఇది కూడా ఫ్రై చేసేయాలంటండి. పచ్చిమిర్చి ఎప్పుడు వేస్తా మరి? పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేయాలంటండి. మసాలా వేసిన తర్వాత పచ్చిమిర్చి, నేను అయితే పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేసి వేపుతాను. అలాగా బాగా రోస్ట్ అయిపోయి పచ్చిమిరపకాయలు కనిపించు అత్తయ్య గారు ఇలా వేపాలి అంటుందండి. మీరు కూడా అలా వేస్తారా? అలా వేపేయండి. అలా మసాలా అంటుకున్నప్పుడు కొంచెం సిమ్లో పెడితే అండి అంటుకున్నది వచ్చేస్తుంది. నేను కూరలు చేసినప్పుడు మీకు చెప్తూ ఉంటాను, కానీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెబుతున్నాను అనమాట. ఇదిగోండి అలా దోరగా వేగింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేయాలంటండి. సాల్ట్ ఎంత వేస్తున్నావు? కొంచెం వేస్తుంది కదా సరిపడగా. మన ఎన్నో కాదు ఐదు ముక్కలే కదా, చూసుకుని మన ఆ ఉల్లిపాయ పేస్ట్కి అలా సరిపోయేలాగా ఉజ్జాయింపుని వేసుకోవాలండి. మళ్ళీ చూసుకుందాం, చూసి వేద్దామండి సాల్ట్ పోతే. ఎందుకంటే కారం ముందు ఒక స్పూన్ వేసింది, ఇది ఇప్పుడు ఒక స్పూన్ అండి. ఇప్పుడు రెండు స్పూన్లు వేస్తావా? రెండు స్పూన్లు, రెండు స్పూన్లు కారం, చిన్న స్పూన్ అండి ఇది.
ఎక్కడమ్మా?
మామీ మామీ అని ఏదో చెబుతుంది మా మనవరాలు. అదిగండి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తుందండి. ఉల్లిపాయ మసాలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి. ఓ పక్కన మా మనవరాళ్ళ హడావిడి, ఓ పక్కన మా వంటల హడావిడి. ఇదిగోండి ఈవిడ సంకెక్కింది మా మనవరాలు. మా సహస్రేమో వాళ్ళ అత్త ఏం చేస్తుందా అని ఓ చూసేస్తుంది.
ఇదిగో ఇదిగో మళ్ళీ రావు అది చెప్పడు, వీడియో తీయడానికి మళ్ళీ అది రెడీ అయిపోయిందంటండి. అంత హడావిడిగా చేస్తున్నాం వంట. అదిగోండి అదిగోండి కొంచెం వాటరు, మనకి ఉప్పు కారం అయ్యి చేపలు లాక్కోవడానికి మసాలా మసాలా కొంచెం మరీ తక్కువ అలాగా. ఏ ఒక అరకప్పు వేసావా? అదిగోండి అలా ఉజ్జాయింపుని వేసుకోండి. కొంచెం అలా ఫ్రై అయ్యే జ్యూసీలాగా అయ్యేలాగా మసాలా వేయండి.
బేబీ కలిపోద్ది.
సరిపోయిందా ఉప్పు? ఓకే.
Mom, mom, mummy, mummy,
ఏ ఏంటి మ్యామ్? దగ్గర పెట్ట దగ్గర పెట్టాలి అలాగా. తీయి. అలాగే చేప ముక్కలు అందులో వేసేస్తుందండి. ఎంతమంది ప్రయోగాలు, వీడియో తీసేవాళ్ళు ఒకళ్ళు. మా అబ్బాయికి ఈ కూర అంటే చాలా ఇష్టం అంటండి. ఇలా చేయండి అత్తయ్య గారు, ఇలా బాగా తింటారు అని అంది.
mummy, ఎత్తుకో.
అంటే చూపించి అవుతేనే ఈసారి అలా చేస్తానంటే చూపిస్తుందండి.
Water, water, water.
వాటరా?
Voice man పెట్టను
ఇదిగోండి దగ్గరికి అయిపోయింది.
నేను.
కొంచెం వాటర్ వేసాం కదా, అవి అటు ఇటు తిరిగేయండి. తిరిగేస్తే ఉప్పు కారం అవి లాక్కుని టేస్ట్గా బాగుంటుంది.
మల్కో
మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం అది వేసుకోండి, బాగుంటుంది.
అమి నమి.
యమ్మీ యమ్మీగా ఉందంట మా మనవరాలు టేస్ట్ చేసింది. మీరు చేసుకుని ఎలా ఉంటుందో చెప్పండి తప్పనిసరిగా.
Yummy, tasty, tasty, yummy, yummy, yummy,
మా కోడలు చేసే కూరల్లో మా అబ్బాయి చాలా ఇష్టంగా తినే కూర అంటండి ఇది. చాలా బాగుంటుంది అంటాడంట. ఈసారి నేను కూడా వచ్చినప్పుడు ఇలా చేస్తాను. అమ్మా కర్రీ ఎలా ఉంది? ఇలా బాగుంది అని చెప్పు.
yummy, yummy.
Yummy yummy mummy curry yummy yummy. ఎలా ఉందా? ఎలా ఉంది? దగ్గొచ్చేసింది అండి. ఇంకా దగ్గరగా అయిపోయింది కూర. కొంచెం కొత్తిమీర కట్ చేసేసుకుని సన్నగా వేసేయండి. వేసేసి అటు ఇటు కొంచెం ఆ పచ్చి పోయేలాగా కదిపేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. ఇదిగోండి డెకరేషన్ కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసింది. చాలా చూడడానికి కలర్ఫుల్గా మంచి బాగుందండి. గుమగుమలు ఆడుతుంది స్మెల్ కూడా. ఇదిగోండి చెరువు చేపలు ఫ్రై చాలా సూపర్గా సూటబుల్గా బాగుంది. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.